దేశంలో మైనారిటీలు సురక్షితంగా ఉన్నప్పటికీ పొరుగు దేశాల్లో మైనారిటీల పరిస్థితి ఆందోళనకరంగా మారుతున్న నేపథ్యంలో తాజా సంఘటన బంగ్లాదేశ్లో జరుగుతున్న సంఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధికార ప్రతినిధి పగుడాకుల బాలస్వామి మనతో ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి స్వామి గారు, bangladesh పరిణామాలను ఎట్లా చూస్తారు? అక్కడ ఉన్న మైనారిటీలకు ఎందుకు భద్రత కొరవడింది?
ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఆందోళన అనేది ఉద్యోగాల కోసము, రిజర్వేషన్ల కోసం అని చెప్పేసి అక్కడ విద్యార్థులు, యువతులు, యువకులు మొత్తం రోడ్లపైకి వచ్చారు. ఇది మీడియా చూపిస్తున్నటువంటి అంశము. కానీ వాస్తవంగా అక్కడ జరుగుతున్నటువంటిది ఏంటంటే హిందూ వ్యతిరేక ఆందోళన అది. ఈరోజు ఉద్యోగాల కోసం రోడ్డెక్కినటువంటి యువత హిందూ దేవాలయాల కోసము, హిందువుల ఆస్తుల కోసము, హిందువుల యువతుల కోసం ఎందుకోసము దాడులు చేస్తూ ఉన్నారు, వాళ్ళపైన ఎందుకోసం అత్యాచారాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళ యొక్క గుడులు ఎందుకోసం ధ్వంసం చేస్తున్నారు అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం. ఎందుకోసం అంటే పేరు ఒకటి, చేసేది ఒకటి.
అంటే ఈ ఆందోళనకారుల వెనుక ఏమైనా హస్తం ఉందా? ఎందుకు ఈ రాజకీయ పరిణామాలు దీంతో ముడిపడి ఉన్నాయా?
మతోన్మాదం పెచ్చరిల్లుతోంది, హిందుత్వాన్ని నాశనం చేయాలి, బంగ్లాదేశ్లో చిట్ట చివరి హిందువును తరిమేసే వరకు మేము ఆందోళన నిర్వహిస్తాం, చిట్ట చివరి మైనార్టీని తరిమేసే వరకు మేము ఆందోళన చేస్తామని చెప్పేసి భయభ్రాంతులు సృష్టించి అక్కడ ఉన్నటువంటి హిందువులకు రక్షణ లేకుండా ఈరోజు ఆందోళన చేస్తున్నటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. బిక్కు బిక్కుమంటూ ఈరోజు అక్కడ ఉన్నటువంటి హిందువులు దిక్కులేని స్థితిలో ఈరోజు ప్రాణాలు చేతులు పట్టుకొని అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఈ విషయాలపైన ప్రపంచ దేశాలు కావచ్చు, లేకపోతే మానవ
అంటే భారతదేశంలో ఏ చిన్న సంఘటన జరిగినా అంతర్జాతీయ సమాజం అంతా గగ్గోలు పెడుతుంది. మరి bangladesh విషయంలో ఎందుకు ఏమైనా అలాంటి ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయి? ఎవరైనా స్పందిస్తున్నారా అంతర్జాతీయ సమాజంలో?
మేము అదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రపంచంలో ఎక్కడ మైనార్టీలపై దాడులు జరిగితే కొంతమంది మానవ హక్కులు కావచ్చు, మిగతా పెద్దలు కావచ్చు, స్పందించేటటువంటి ఈ యొక్క మేధావులు ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మైనార్టీలపై అక్కడ ఉన్నటువంటి హిందువులు కావచ్చు, సిక్కులు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, మిగతా వాళ్ళపైన దాడులు జరుగుతుంటే ఎందుకోసం నోరు విప్పడం లేదని చెప్పేసి ఈరోజు విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు కేవలం వాళ్ళ ఎజెండా ఒకటే, హిందూ వ్యతిరేక కార్యకలాపాలు అనేవి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు ఒకవేళ ఆందోళన చేస్తూ ఉంటే వాళ్ళ యొక్క హక్కుల కోసం చేయాలి, హిందూ ఆస్తులు ధ్వంసం చేయాల్సిన అవసరం లేదనే విషయం మనం గుర్తుంచుకోవాలి.
అంతేకాకుండా ఇక్కడ నోబెల్ బహుమతి పొందినటువంటి యూనస్ ను తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఈ యూనస్ వెనుక ఉన్న శక్తులు ఏంటి? ఏమైనా చైనా హస్తం ఏమైనా ఉందని భావిస్తున్నారా?
యూనస్ అనేటటువంటి ఒక పర్సను నోబెల్ బహుమతి గ్రహీత, ఉత్తముడు అంతవరకు ఓకే. దాని వెనుక ఈరోజు జిహాదీ శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. ఒక పెద్ద మనిషిని ముందు చూపించి దాని తెర వెనుక ఆందోళన క్రియేట్ చేసి హిందువులను అంతమొందించాలనేటువంటి ఒక లక్ష్యము, ప్రణాళిక పక్కాగా పనిచేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఈ దేశంలో బంగ్లాదేశ్కు భారత్కు విడదీయరన్నటువంటి అవినాభావ సంబంధాన్ని తుదముట్టించి ఆ యొక్క బంధాన్ని తెంపే విధంగా కొన్ని శక్తులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఈరోజు బంగ్లాదేశ్లో జరిగినటువంటి దాడులను తప్పించుకొని, ప్రాణాలను తప్పించుకొని అరచేతిలో పట్టుకొని భారతదేశానికి వస్తే ఇక్కడ రక్షణ కల్పిస్తున్నటువంటి దేశం భారతదేశం. శత్రు దేశానికి కూడా ఆశ్రమం ఇచ్చినటువంటి దేశం భారతదేశం.
అంటే మన దేశమేమో వసుదైక కుటుంబకం అని చెప్తున్న ఒకవైపు చెప్తుంటే, మరోవైపు ఇలాంటి సంఘటనలు జరుగుతుండడం ఎట్లా చూడొచ్చు?
భారతదేశము, భారత యొక్క జీవన విధానము, హిందువుల యొక్క డిఎన్ఏలోనే శాంతి ఉంది, సామరస్యత ఉంది, వసుదైక కుటుంబకం ఉంది. కానీ విదేశీ శక్తులు ఏవైతే ఉన్నాయో ఈరోజు దుర్మార్గమైనటువంటి మతోన్మాదులు ఏవైతే ఉన్నారో హిందుత్వాన్ని అంతం చేయాలనే ఒకే ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు రిజర్వేషన్ల ముసుగులో హిందుత్వంపై దాడి జరుగుతూ ఉంది.
అంటే హిందుత్వం మీద ఎందుకు ఇంత కక్ష కట్టాల్సిన అవసరం ఏముంది? వాళ్ళకి ఎలాంటి ఏం లాభం జరుగుతుంది ఇట్లా చేస్తే?
మతోన్మాదానికి ఒక పిచ్చి అనేది పీక్ స్థాయిలో వెళ్ళిపోయింది. హిందుత్వం అనేది కనపడొద్దు, హిందూ జీవన విధానం కనపడొద్దు అనేది వాళ్ళ యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం ఎందుకోసం ఏర్పాటు చేసుకున్నారంటే దానికి రకరకాల కారణాలు ఆ యొక్క సంస్థలు తెలియజేస్తాయి. ఎందుకోసం అంటే హిందూ జీవన విధానము వాళ్ళకి నచ్చదు.
అయితే ఇదే ప్రయత్నము గత వందల సంవత్సరాలు జరిగింది, అయినా వాళ్ళు సక్సెస్ కాలేకపోయారు హిందూ వ్యతిరేక శక్తులు. అయినప్పటికీ హిందుత్వం ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తూనే ఉంది. అది ఇస్కాన్ పరంగా విషయంలో అంటే రూపంలో కావచ్చు, ఇంకా వేరే రూపంలో కావచ్చు, అంతర్జాతీయ సమాజం హిందుత్వానికి దగ్గర అవుతుంది. ఎందుకు అయినప్పటికీ కూడా ఆ ప్రయత్నాలు ఎందుకు వేయడం లేదంటారు ఆ శక్తులు?
ఈరోజు కరోనా మహమ్మారి కావచ్చు, అంతకంటే భీకరమైనటువంటి పరిస్థితుల్లో కావచ్చు, ఇదే బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఇస్కాన్ టెంపుల్ ఆధారంగా ప్రతిరోజు వేల మంది, లక్షల మందికి అన్నదానం చేసి కడుపు నింపినటువంటి దేవాలయాన్నే ధ్వంసం చేసిండ్రు. ఈరోజు అక్కడ ఒక సంగీత కళాకారుడు, సంగీత విద్వాంసుడి యొక్క ఇల్లు, ఆయన యొక్క చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి తీపి గుర్తులు, పరికరాలు, కళాకారుల యొక్క వాయిద్యాలు అన్నీ ధ్వంసం చేసి చితిముట్టించినటువంటి వ్యవస్థ ఈరోజు మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి ఇందిరాగాంధీ మ్యూజియాన్ని, భారతదేశానికి బంగ్లాదేశ్కు అవినాభావ సంబంధంగా ఉన్నటువంటి చిహ్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని తుడిచివేసే ప్రక్రియ ఈరోజు స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
అంటే తమ హక్కుల కోసం అని మొదలుపెట్టిన ఈ ఆందోళన ఇలాంటి విధ్వంసానికి దారితీయడం వెనుక ఏం కారణాలు ఉండొచ్చని మీరు భావిస్తున్నారు?
స్పష్టంగా ఒకటే ఒకే లక్ష్యం, ఇస్లామీకరణ చేయాలనేటటువంటి ఒకే ఒక లక్ష్యం. ఈరోజు గ్రేటర్ బంగ్లా అంటే పశ్చిమ bengal, ఇప్పుడున్నటువంటి బంగ్లాదేశ్, ఈ రెండు కలిపి గ్రేటర్ బంగ్లాగా ఈ దేశం విడిపోవాలి, ఈ దేశాన్ని మొత్తం అస్థిరపరచాలి, ఇస్లామీకరణ చేయాలనేటటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు జిహాదీ మూకలు పనిచేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈ కుట్రలు, ఈ అల్లర్లు.
అంటే దీనికి విరుగుడు లేదంటారా? మన దేశం ఎట్లా వ్యవహరించాలంటారు? ఏంటి ఇప్పుడు మనం మీ ముందున్నటువంటి కార్యక్రమం ఏంది? మన దేశానికి మీరు ఇచ్చే సూచన ఏంది?
ఈ దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, మైనార్టీల హక్కుల కోసం పోరాడేటటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుగా స్పందించాలి. ఈరోజు హమాస్ లాంటి దేశంలో, గాజా లాంటి దేశంలో అక్కడ ఉన్నటువంటి మైనార్టీలపై దాడి జరుగుతుంటే ప్రపంచం మొత్తం తగలబడిపోయింది, నాశనం అయిపోయింది అని గగ్గోలు చెప్పేదినటువంటి మేధావులు ఈరోజు ఎందుకు నోరు మెదపడం లేదు? ఈరోజు మేము మా హిందువులపైన దాడి జరుగుతుంటే మేము స్పందిస్తూ ఉన్నాం. మేము స్పందిస్తుంటే కూడా అవి వీళ్ళు మతోన్మాదం అని చెప్పేసి తిరిగి మాపైనే బురద జల్లేటువంటి ఒక ప్రక్రియ జరుగుతూ ఉంది. కానీ వాస్తవంగా మానవ హక్కులకు భంగం కలుగుతూ ఉంది. ఆ మానవ హక్కులను పరిరక్షించాలి, ప్రతి ప్రాణిని కాపాడాలి. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి మైనారిటీలు హిందువులే కాదు, అక్కడ క్రిస్టియన్స్ ఉన్నారు, పంజాబీలు ఉన్నారు, సిక్కులు ఉన్నారు. అందరికీ కూడా హక్కులు కల్పించాలి, వాళ్ళ యొక్క మాన ప్రాణాలకు రక్షణ కల్పించాలి. వాళ్ళ యొక్క ప్రార్థనా స్థలాలు ఈరోజు గురుద్వారాలు కావచ్చు, మందిరాలు కావచ్చు, చర్చిలు కావచ్చు, అన్నిటికీ కూడా రక్షణ కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Thank you. ఇది మొత్తం మీద bangladesh పరిణామాల్లో ఒక హక్కుల కోసం మొదలైనటువంటి పోరాటం కొంతమంది పైన కక్షపూరితంగా ఆ జిహాదీ శక్తులు వెనక ఉండి విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయి. దీని పట్ల అంతర్జాతీయ సమాజం స్పందించాలి. పదే పదే మానవ హక్కుల కోసం పోరాడే వాళ్ళు ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న దాడులపైన ఎందుకు స్పందించడం లేదని విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధికార ప్రతినిధి బాలస్వామి ప్రశ్నిస్తున్న పరిస్థితి. అక్కడ ఉన్న మైనారిటీలకు భద్రత కల్పించాలని కూడా అంతర్జాతీయ సమాజాన్ని కోరుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో Srinivas, Siti Vision, Hyderabad. Over to studio.